ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. నీవేనా? యా ఊరు మనది? పసుపుల, మక్తల్ మండల, మక్తల్ మండల్ పసుపుల నుంచి వచ్చిండ్రు, నారాయణపేట జిల్లా. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి కోడలివి? నాలుగు పళ్ళు. రైట్ సైడ్దేమో నాలుగు పళ్ళ కోడేనంట, లెఫ్ట్దేమో ఆరు పళ్ళ కోడేనంట. ఎంత చెప్తున్నారు రేట్ ఇప్పుడు? నీవేనా? తెలుసు మరి, కరెక్ట్ చెప్పు. ఏం చెప్తున్నావు రేటు వీటికి? కానీ లేడిపో. ఎంత చెప్తున్నావు? లక్ష లక్ష నలభై అడిగిరేమో ఎవరైనా? లక్ష లక్ష పదహైదు వేలు అడుగుతున్నారు. మరి మీరెంతలు ఉన్నారు? లక్ష ఇరవై వేలు అయితే ఇస్తావు. బాగోతాయి పని ఇట్లా? పని మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. పొడుచుకం ఇట్లా ఉందా? పొడుచుకం తన్నుకం ఆడపిల్లలు కట్టేసినా కూడా ఏమన్నా. ఎన్నేళ్ళ మీతో ఉన్నవాటి?
మూడు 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 సంవత్సరాలు.
అప్పుడు ఎంత ఉన్నాయి పాల పళ్ళునా? చిన్న దుళ్ళప్పుడు తెచ్చిండట మరి పాల పళ్ళు అప్పుడు. ఇప్పుడు నాలుగు పళ్ళు అట అవుతుంది, ఇది ఆరు పళ్ళు అంతే కదా. ఏం పేరు నీ పేరు? జమ్లా. ఎవరికన్నా అవసరం అయితే లాస్ట్ వన్ లాక్ ట్వంటీ థౌజండ్కి అయితే ఈయనకి రెడీగా ఉన్నారు. అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమంటున్నారు. నచ్చితే ఈయనని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి. ఫోన్ అభిలాన్ తెలియదా? ఫండ్స్ number seven nine eight one seven eight zero four six three. అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.